సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలవకపోతే సీఎం సీట్ ఎక్కడ ఊడిపోతుందోనన్న భయంతో మాట్లాడుతున్నారని మండిపడ్డారు ఆయన. బీజేపీని విమర్శించే నైతిక హక్కు కాంగ్రెస్ నేతలకు లేదన్నారు.
అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ఒక వితండవాదం చేశాడు, అందులో లబ్ధి పొందాడు, పచ్చి అబద్ధాలు ఆడాడు. ఇప్పుడు మళ్ళీ ఆర్ఎస్ఎస్ ఎజెండా బీజేపీ ఇంప్లిమెంట్ చేస్తున్నది, రిజర్వేషన్ రద్దు చేస్తుంది. అసలు ఈ ఎలక్షన్స్కు రిజర్వేషన్ సంబంధం ఏంది? ఆ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎలక్షన్స్లో ఓడిపోతే తన కుర్చీకి ఎక్కడ ఎసరు వస్తుందని ఈరోజు ఒక తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. ఆయన చెప్పిన ప్రతి ఉపన్యాసం, ప్రతి మాటకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన మొనగాడు కాదు. కాబట్టి నేను ఆల్రెడీ స్పష్టంగా చెప్పినాను, మా ఎజెండా లేదు, అసలు మేమే బీసీల కోసం పనిచేస్తుంది. కాంగ్రెస్ ఏ రోజైనా ఈ దేశానికి అనేక సంవత్సరాలు పరిపాలించింది, బీసీ ప్రధానమంత్రి చేసిందా? తెలంగాణలో ఎప్పుడైనా బీసీ ముఖ్యమంత్రిని చేసిందా కాంగ్రెస్ పార్టీ? ముందు ఆ జవాబు చెప్పానండి, ఎందుకు చేయలేదు? కాబట్టి ఈరోజు బీజేపీ గెలుస్తుంది కాబట్టి ఈరోజు తప్పుడు ప్రచారం చేసి, గోబుల్ ప్రచారం చేసి ఓట్లు వేయించుకునేటువంటి ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలంత అమాయకులు కాదు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏంటో, భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఏంటో స్పష్టంగా తెలంగాణ ప్రజలకు తెలుసు, దేశ ప్రజలకు తెలుసు. మాకు రేవంత్ రెడ్డి సర్టిఫికెట్ అవసరం.